డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది రోడ్లు వెడల్పు, ఆర్చిగేట్ల నిర్మాణము, శిస్తులు వసూలు, చలివేంద్రం ప్రారంభం. సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందు స్థానిక శాసనసభ్యులు దేవవరప్రసాద్ సమావేశం ఏర్పాటు చేసి దేవస్థానం భూముల బకాయిల వసూలు, శిస్తుల పెంపుదల చేయు విషయమై చర్చించారు. ఆయనకు వచ్చు వివిధ మార్గముల రహదారులను వెడల్పు చేయుట, లైటింగ్ సౌకర్యము ఏర్పాటు చేయుట, ఆలయ ఆర్చిగేట్ల నిర్మాణము, శ్రీ నీలకంఠేశ్వర స్వామి వారి ఆలయ పునర్నిర్మాణము మొదలగు అభివృద్ధి పనుల విషయమై చర్చించారు. ఆలయం వద్ద భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేసిన మజ్జిగ చలవేంద్రంను ప్రారంభించి దాహాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎంపీటీసీ బైరా నాగరాజు, సర్పంచ్ కొండ జాన్బాబు, దిర్సాల బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
సరే, పర్లేదు. ఇది ఒకటే కదా సార్. అంటే ఇంకొక కిలోమీటర్ దాన్ని ఎక్స్టెండ్ చేస్తే కొంత ఆల్రెడీ ఉందండి. డైరెక్ట్ బీచ్ కి మీకు రోడ్డు తయారైపోతుంది.
ఈ రోడ్ కూడా వేయాలనుకుంటున్నాను నేను. ఏది?
కాదు సార్, ఢిల్లీ టు
తాన్ రోడ్. అది వచ్చి ఇలా కనెక్ట్ అయిపోతారు.
ఢిల్లీలో ముక్క కూడా వేయాలి సార్. మన చించినాడు బ్రిడ్జ్ దగ్గర నుంచి
రింగ్ రోడ్ అవుతుంది.
సార్, చించినాడు బ్రిడ్జ్ దగ్గర నుంచి అంతర్వేది రోడ్డు కనెక్షన్ ఏదో రోడ్డు కలిపితే ట్రాఫిక్ క్లియరెన్స్ కానీ అన్నీ కానీ.